ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ముప్పది మూడవ అధ్యాయము. ఊదీ మహిమ. ఒకటి. తేలుకాటు, ప్లేగు జ్వరములు నయమగుట. రెండు. జామ్నేర్ చమత్కారము. మూడు. నారాయణరావు జబ్బు. నాలుగు. బాలబువ సుతార్. ఐదు. అప్పాసాహెబు కులకర్ణి. ఆరు. హరిభావ్ కర్ణిక్ కథలు. గత అధ్యాయములో గురువు మహిమను వర్ణించితిమి. ఇందులో ఊదీ మహిమను వర్ణించెదము. ప్రస్తావన. మనమిప్పుడు గొప్ప యోగేశ్వరులకు నమస్కరించెదము. వారి కరుణాకటాక్షములు కొండంత పాపములను గూడ నశింపజేయును, మనలోని దుర్గుణములను పోగొట్టును. వారి సామాన్యపు పలుకులే మనకు నీతులు బోధించును, అమృతానందమును ప్రసాదించును. ఇది నాది, అది నీది యను భేదభావము వారి మనసులందు పుట్టదు. వారి రుణమును ఈ జన్మయందుగాని వచ్చే పెక్కు జన్మలయందుగాని మనము తీర్చుకొనలేము. ఊదీ ప్రసాదము. బాబా ఎందరి వద్దనుంచి దక్షిణ తీసికొనుచుండునని ఎందరికీ తెలిసిన విషయము. ఈ విధముగా వసూలు చేసిన మొత్తములో నెక్కువ భాగము దానము చేసి మిగతాదానితో వంటచెరకును కట్టెలను కొనుచుండెను. ఈ కట్టెలను బాబా దునిలో వేయుచుండెను. దానిని నిత్యము మంట పెట్టుచుండెను. అది ఇప్పటికీ నటులే మండుచున్నది. అందులోని బూడిదనే ఊది అనుచున్నాము. బాబా దానిని భక్తులకు తమ తమ ఇండ్లకు తిరిగిపోవునప్పుడు పంచిపెట్టెడివారు. ఊదీ వలన బాబా ఏమి బోధించనుద్దేశించెను? ప్రపంచములో కనిపించు వస్తువులన్నీయూ బూడిదవలె అశాశ్వతములు. పంచభూతములచే చేయబడిన మన శరీరములన్నీయూ సౌఖ్యములననుభవించిన పిమ్మట పతనమైపోయి బూడిదయగును. ఈ సంగతి జ్ఞప్తికి తెచ్చుటకై బాబా భక్తులకు ఊదీ ప్రసాదమును పంచిపెట్టుచుండెను. ఈ ఊదీ వలననే బ్రహ్మము నిత్యమనియు ఈ జగత్తు అశాశ్వతమనియు ప్రపంచములో గల బంధువులు కొడుకుగాని తండ్రిగాని తల్లిగాని మనవాండ్రు కారనియు బాబా బోధించును. ఈ ప్రపంచములోనికి మనము ఒంటరిగా వచ్చితిమి, యొంటరిగానే పోయెదము. ఈ ఊది అనేక విధముల శారీరక మానసిక రోగములను బాగుచేయుచుండెను. భక్తుల చెవులలో బాబా ఊదీ ద్వారా నిత్యానిత్యమునకు గల తారతమ్యము, అనిత్యమైన దానియందభిమానరాహిత్యము గంటమ్రోతవలె వినిపించుచుండెను. మొదటిది ఊది వివేకము, రెండవది దక్షిణ వైరాగ్యము బోధించుచుండెను. ఈ రెండును కలిగియున్నగాని సంసారమనే సాగరమును దాటలేము. అందుచే బాబా యడిగి దక్షిణ తీసికొనుచుండెను. షిరిడీ నుంచి ఇంటికి పోవునప్పుడు భక్తులకు ఊదియే ప్రసాదముగా నిచ్చి కొంత నుదుటపై వ్రాసి తన వరదహస్తమును వారి శిరస్సులపై నుంచుచుండెను. బాబా సంతోషముతో నున్నప్పుడు పాడుచుండెడివారు. పాటలలో ఊదీ గురించి ఒకటి పాడుచుండిరి. దాని పల్లవి కళ్యాణ రామరారమ్మ గోనెలతో ఊదీని తేతెమ్ము. బాబా దీనిని చక్కని రాగముతో మధురముగా పాడుచుండెడివారు.
ఇదంతయు ఊది యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యము. దానికి భౌతిక ప్రాధాన్యము కూడా కలదు. అది ఆరోగ్యమును, ఐశ్వర్యమును, యాతురతల నుండి విమోచనము మొదలగునవి యొసగుచుండెను. ఇక ఊది గూర్చిన కథలను ప్రారంభించెదము. తేలుకాటు. నాసిక్ నివాసియగు నారాయణ మోతిరాంజాని ఎనునతడు బాబా భక్తుడు. అతడు రామచంద్ర వామనమోదక్యను బాబా భక్తుని వద్ద ఉద్యోగము చేయుచుండెను. అతడు ఒకసారి తన తల్లితో షిరిడీకి పోయి బాబాను దర్శించెను. అప్పుడు స్వయముగా బాబా అతడు మోదక్ సేవను మాని తాను సొంతముగా వ్యాపారము పెట్టుకొనవలెనని చెప్పెను. కొన్ని దినముల తరువాత బాబా మాట సత్యమయ్యెను. నారాయణ జాని ఉద్యోగము మాని స్వయముగా ఆనందాశ్రమము అను హోటలు పెట్టెను. అది బాగా అభివృద్ధి చెందెను. ఒకసారి ఈ నారాయణరావు స్నేహితునికి తేలుకుట్టెను. దాని బాధ భరింపరానంతయుండెను. అటువంటి విషయములలో ఊదీ బాగా పనిచేయును. నొప్పియున్నచోట ఊదీని రాయవలెను. అందుచే నారాయణరావు ఊదీ కొరకు వెదకెను. కాని యది కనిపించలేదు. అతడు బాబా పటము ముందర నిలిచి బాబా సహాయము కోరి బాబా నామజపము చేసి బాబా పటము ముందు రాలిబడిన అగురవత్తి బూడిద చిటికెడంత తీసి దానినే ఊదీగా భావించి నొప్పియున్నచోట రాసెను. అతడు ఊదీ రాసిన చేయి తీసివేయగనే నొప్పి మానిపోయెను. ఇద్దరు ఆశ్చర్యానందములలో మునిగిరి. ప్లేగు జబ్బు. ఒకానొకప్పుడు బాంద్రాలో నుండు బాబా భక్తుని కుమార్తె వేరొక గ్రామమున ప్లేగు జ్వరముతో బాధపడుచుండెను. తనవద్ద ఊదీ లేదనియు కనుక ఊదీ పంపుమనియు నానాసాహెబు చాందోర్కరు గారికి అతడు కబురు పంపెను. ఈ వార్త నానాసాహెబుకు ఠానా రైల్వేస్టేషను వద్ద తెలిసెను. అప్పుడతడు భార్యతో కూడా కళ్యాణ్ పోవుచుండెను. వారి వద్ద అప్పుడు ఊదీ లేకుండెను. కావున రోడ్డుపైని మట్టిని కొంచెము తీసి సాయి నామజపము చేసి సహాయము నభ్యర్థించి నానాసాహెబు తన భార్య నుదుటిపై రాసెను. ఆ భక్తుడిదంతయూ జూచెను. అతడు తన కుమార్తె ఇంటికి పోవుసరికి మూడు రోజుల నుండి బాధపడుచున్నవాని కూతురు జబ్బు నానాసాహెబు తన భార్య నుదుటిపై మట్టిని పూసినప్పటినుండి తగ్గినని విని మిక్కిలి సంతసించెను. జామ్నేర్ చమత్కారము. పంతొమ్మిది వందల నాలుగు నుండి పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరమున నానాసాహెబు చాందోర్కర్ జామ్నేర్లో మామలతుదారుగా నుండెను. ఇది ఖాందేషు జిల్లాలో షిరిడీకి వంద మైళ్ళ దూరములో నున్నది. ఆయన కుమార్తె మైనతాయి గర్భిణి, ప్రసవించుటకు సిద్ధముగా నుండెను. ఆమె స్థితి బాగులేకుండెను. ఆమె రెండు మూడు దినముల నుండి ప్రసవ వేదన పడుచుండెను. నానాసాహెబు ఔషధములన్నీయూ వాడెను, కాని ప్రయోజనము లేకుండెను. అప్పుడు బాబాను జ్ఞప్తికి తెచ్చుకొని వారి సహాయము వేడెను. షిరిడీలో రామ్గిర్ బువయ్యను సన్యాసియుండెను.
బాబా అతనిని బాపుగిర్ బువ్వయనువారు. అతని స్వగ్రామము ఖాందేశులో నుండెను. అతడెచ్చటికి పోవుటకు నిశ్చయించుకొనెను. బాబా అతనిని బిలిచి మార్గమధ్యమున జామ్నేర్లో కొంత విశ్రాంతి తీసుకుని నానాసాహెబుకు ఊదీని హారతిపాటను ఇమ్మనెను. తనవద్ద రెండేరుపాయలున్నవనియు అవి జలగాం వరకు రైలు టిక్కెటుకు సరిపోవుననియు, కాబట్టి జలగాం నుండి జామ్నేర్ పోవుటకు సుమారు ముప్పై మైళ్ళు ధనము లేదని రామగిర్ బువ చెప్పను. అన్నియు సరిగా అమరునుగాన నీవు కలత జెందనవసరము లేదని బాబా పలికెను. శ్యామాను బిలిచి మాధవ ఆడ్కర్ రచించిన హారతిని వ్రాయుమనెను. హారతి పాటను తీసుకుని రామగిర్ బువాకిచ్చి నానాసాహెబుకు అందజేయమనెను. బాబా మాటలపై ఆధారపడి రామగిర్ బువ షిరిడీ విడచి రాత్రి రెండున్నర గంటలకు జలగాం చేరెను. అచటికి చేరునప్పటికీ అతని చెంత రెండు అణాలు మాత్రమే యుండెను. కాబట్టి కష్టదశలో నుండెను. అప్పుడే ఎవరో బాపుగిర్ బువా ఎవరు అని కేక వైచుచుండిరి. బువా ఎచ్చటికి పోయి తానేయని చెప్పను. నానాసాహెబు పంపించినారని చెప్పుచూ ఆ బంట్రోతు ఒక చక్కని టాంగా వద్దకు దీసుకొనిపోయెను. దానికి రెండు మంచి గుర్రములు కట్టియుండెను. ఇద్దరూ అందులో కూర్చుండి బండిని వదలిరి. టాంగా వేగముగా బోయెను. తెల్లవారుజామున టాంగా యొక్క సెలయేరు వద్దకు చేరెను. బండి తోలువాడు గుర్రములను నీళ్లు త్రాగించుటకు పోయెను. బంట్రోతు రామగిర్ బువాను పలహారము చేయుమని పలహారపు దినుసులను బెట్టెను. గడ్డముమీసములున్న ఆ బంట్రోతు బట్టలు చూచి రామగిర్ బువా ఎతడు మహమ్మదీయుడని సంశయించి పలహారములు తినకుండెను. కాని యా బంట్రోతు తాను హిందువుడననియు గద్వాల్ దేశపు క్షత్రియుడననియు నానాసాహెబు ఆ పలహారముల బంపెనుగాన తినుటకెట్టి సంశయము వలదనెను. అప్పుడిద్దరూ కలిసి పలహారము చేసి బయలుదేరిరి. ఉషకాలమున జామ్ నేరు చేరిరి. ఒంటికి పోసుకొనుటకై రామ్ గిర్ బువా టాంగా దిగి రెండు మూడు నిమిషములలో వచ్చెను. తిరిగి వచ్చుసరికి టాంగాగాని టాంగా తోలువాడుగాని బంట్రోతుగాని లేకుండిరి. బాపుగిర్ బువ నోటివెంట మాట రాకుండెను. దగ్గరనున్న కచేరికి బోయి ఎడుగగా నానాసాహెబు ఇంటివద్దనేయున్నట్లు దెలిసెను. నానాసాహెబుగారింటికి వెళ్ళి తాను షిరిడీ సాయిబాబా వద్దనుంచి వచ్చినట్లు చెప్పను. బాబా ఊది హారతిపాట నానాసాహెబు కందజేసెను. మైనతాయి చాలా దుస్థితిలో నుండెను. అందరామెగూర్చి మిగుల ఆందోళన పడుచుండిరి. నానాసాహెబు తన భార్యను బిలచి ఊదిని నీళ్లలో కలిపి కుమార్తెకిచ్చి హారతిని పాడుమనిరి. బాబా మంచి సమయములో సహాయము బంపెననుకునిరి. కొద్ది నిమిషములలో ప్రసవము సుఖముగా జరిగెనని వార్త వచ్చెను. గండము గడచినదని చెప్పిరి. నానాసాహెబుగారు టాంగా నౌకరును పలహారములను పంపినందుకు బాపుగీర్ బువా ఆయనకు కృతజ్ఞత తెలుపగా నాతడు మిక్కిలి యాశ్చర్యపడెను.
షిరిడీ నుండి ఎవ్వరు వచ్చుచున్నది అతనికి తెలియదు కనుక నతడేమియూ పంపియుండలేదని చెప్పెను. బివి దేవ్ గారి విషయమై బాపురావ్ చాందోర్కరును రామగిర్ బువాను కలిసికొని విచారించి సాయిలీలా మాగజైన్లో పన్నెండు పదకొండు పన్నెండు పదమూడు గొప్ప వ్యాసమును ప్రకటించినారు. బివి నరసింహస్వామిగారు మైనతాయి, బాపురావ్ చాందోర్కరు రాంగిర్బువాల వాగ్మూలమును సేకరించి భక్తుల అనుభవములు అను గ్రంథమున మూడో భాగము ప్రకటించినారు. భక్త నారాయణరావుకు బాబాను రెండుసారులు దర్శనము చేయు భాగ్యము కలిగెను. బాబా సమాధి చెందిన మూడేండ్లకు షిరిడీకి పోవలెననుకొనెను. కాని పోలేకపోయెను. బాబా సమాధి చెందిన యొక్క సంవత్సరములో నతడు జబ్బుపడి మిగుల బాధపడుచుండెను. సాధారణ చికిత్సల వలన ప్రయోజనము కలుగలేదు. కావున రాత్రింబవళ్లు బాబాను ధ్యానించెను. ఒకనాడు స్వప్నములో నొక దృశ్యమును జూచెను. అందు బాబా అతనిని ఓదార్చి ఇట్లనెను, ఆందోళన పడవద్దు. రేపటినుంచి బాగగును, వారము రోజులలో నడువగలవు. స్వప్నములో చెప్పిన రీతిగా రోగము వారములో కుదిరెను. ఇచుట మనమాలోచించవలసిన విషయమిది. శరీరమున్నన్నాళ్ళు బాబా బ్రతికియుండిరా? శరీరము పోయినదిగాన చనిపోయినారా? లేదు, ఎల్లప్పుడూ జీవించియేయున్నారు. వారు జనన మరణముల కతీతులు. ఎవరైతే బాబా నొకసారి హృదయపూర్వకముగా ప్రేమించెదరో వారెక్కడున్నప్పటికీ ఎట్టి సమయమందుగాని బాబానుంచి తగిన జవాబు పొందెదరు. వారెల్లప్పుడూ మన ప్రక్కనేయుందురు. ఏ రూపములోనో భక్తునకు దర్శనమిచ్చి వాని కోరికను నెరవేర్చెదరు. బాలబువా సుతార్. బొంబాయిలో నుండు యోగియగు బాలబువా సుతార్ పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరమున మొదటిసారి షిరిడీకి వచ్చెను. అతడు గొప్ప భక్తుడు. వారెల్లప్పుడూ ధ్యానము, భజన చేయుటచే వారిని నవయుగ తుకారాం అని పిలుచువారు. వారు బాబాకు నమస్కరించగా బాబా, నేనీతనిని నాలుగు సంవత్సరముల నుండి ఎరుగుదును అనెను. తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చినవాడగుటచే బాలబువా ఇదెట్లు సంభవమనుకొనెను. కాని తీవ్రముగా నాలోచించగా బొంబాయిలో నాలుగు సంవత్సరముల క్రిందట బాబా ఫోటోకు నమస్కరించినట్లు జ్ఞప్తికి వచ్చెను. బాబా మాటల ప్రాముఖ్యమును గ్రహించెను. తనలో తానిట్లనుకొనెను. యోగులెంతటి సర్వజ్ఞులు, సర్వాంతర్యాములు! తన భక్తులందు వారికెంత ప్రేమ! నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయముగా చూచిన దానితో సమానమని నాకు బోధించిరి. అప్పాసాహెబు కులకర్ణి. పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరమున అప్పాసాహెబు కులకర్ణి వంతు వచ్చెను. అతడు ఠానాకు బదిలీ అయ్యెను. బాలాసాహెబు భేటీ అతనికి బాబా ఫోటో నిచ్చియుండెను. అతడు దానిని జాగ్రత్తగా పూజించుచుండెను. పువ్వులు, చందనము, నైవేద్యము బాబాకు నిత్యమర్పించుచు బాబాను చూడవలెనని మిగుల కాంక్షించుచుండెను. ఈ సందర్భమున బాబా పటమును మనఃపూర్వకముగా చూచినచో బాబాను ప్రత్యక్షముగా చూచిన దానితో సమానమేయని చెప్పవచ్చును. దీనికి నిదర్శనము పైన చెప్పబడిన కథ. కులకర్ణి టానాలో నుండగా భివండి పర్యటనకు బోవలసి వచ్చెను. ఒక వారము రోజుల లోపల తిరిగి వచ్చుట కవకాశము లేకుండెను. అతడు లేనప్పుడు మూడవ రోజున ఈ దిగువ యాశ్చర్యమైన సంగతి జరిగెను. మధ్యాహ్నము పన్నెండు గంటలకు ఒక ఫకీరు అప్పాకులకర్ణి ఇంటికి వచ్చెను. వారి ముఖలక్షణములు సాయిబాబా ముఖలక్షణములతో సరిపోయెను. కులకర్ణిగారి భార్యాబిడ్డలు వారు షిరిడీ సాయిబాబాగారా యని ఎడిగిరి. వారిట్లు నుడివిరి, లేదు, నేను భగవంతుని సేవకుడను. వారి యాజ్ఞానుసారము మీ యోగక్షేమములను కనుగొనుటకు వచ్చితిని. అట్లనుచు దక్షిణ నడిగెను. ఆమె ఒక రూపాయినిచ్చెను. వారొక చిన్న పొట్లముతో ఆమెకు ఊదీనిచ్చి దానిని పూజలో ఫోటోతో కూడనుంచుకుని పూజించుమనిరి. పిమ్మట ఇల్లు విడిచి వెళ్ళిపోయిరి. ఇక చిత్రమైన సాయిలీలను వినుడు. భీవండిలో తన గుర్రము జబ్బుపడగా అప్పాసాహెబు తన పర్యటన మానుకొనవలసి వచ్చెను. ఆనాటి సాయంకాలమే తిరిగి ఇల్లు చేరెను. ఫకీరుగారి రాక భార్యవల్ల వినెను. ఫకీరుగారి దర్శనము దొరకనందులకు మిగుల మనోవేదన పొందెను. ఒక్క రూపాయి మాత్రమే దక్షిణగా నిచ్చుట కిష్టపడకుండెను. తానే ఇంటివద్ద నున్నచో పది రూపాయలకు తక్కువగాకుండా దక్షిణ ఇచ్చియుందుననెను. వెంటనే ఫకీరును వెదకుటకై బయలుదేరెను. మసీదులలోనూ తక్కిన చోట్లను భోజనము చేయకయే వారి కొరకు వెదికెను. అతని యన్వేషణ నిష్ఫలమయ్యెను. ఇంటికి వచ్చి భోజనము చేసెను. ముప్పై రెండో అధ్యాయములో ఉత్తకడుపుతో భగవంతును వెదకరాదని బాబా చెప్పినది చదువరి గమనించవలెను. అప్పాసాహెబిచ్చట ఒక నీతిని నేర్చుకొనెను. భోజనమైన తరువాత చిత్రయ్యను స్నేహితునితో వాహ్యాళికి బయలుదేరెను. కొంత దూరము పోగా నెవరో వారివైపు త్వరగా వచ్చుచున్నట్లు గాన్పించెను. వారి ముఖలక్షణములను బట్టి వారు తన ఇంటికి పన్నెండు గంటలకు వచ్చినవారే యని అనుకునెను. వెంటనే ఫకీరు చేయి చాచి దక్షిణ నడిగెను. అప్పసాహెబు ఒక రూపాయి నిచ్చెను. వారు తిరిగి ఎడుగగా ఇంకా రెండు రూపాయలిచ్చెను. అప్పటికి అతడు సంతుష్టి చెందలేదు. అప్పాసాహెబు చిత్రవద్దనుంచి మూడు రూపాయలు తీసుకుని ఫకీరుకు ఇచ్చెను. వారింకను దక్షిణ కావలననిరి. అప్పాసాహెబు వారినింటికి రావలసినదని వేడుకొనెను. అందరూ ఇల్లు చేరిరి. అప్పాసాహెబు వారికి మూడు రూపాయలిచ్చెను. మొత్తము తొమ్మిది రూపాయలు ముట్టెను. అప్పటికి సంతుష్టి చెందక ఫకీరు ఇంకను దక్షిణ ఇమ్మనెను. అప్పాసాహెబు తనవద్ద పది రూపాయల నోటు గలదనెను. ఫకీరు దానిని పుచ్చుకుని తొమ్మిది రూపాయలు తిరిగి ఇచ్చివేసి ఎక్కడనుండి వెడలెను.
అప్పాసాహెబు పది రూపాయలిచ్చెదననెను గనుక ఆ మొత్తమును దీసికొని పవిత్రపరచిన పిమ్మట తొమ్మిది రూపాయల నిచ్చివేసెను. సంఖ్య తొమ్మిది చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తులను తెలియజేయును. బాబా లక్ష్మీబాయి సిందేకు తొమ్మిది రూపాయలు సమాధి సమయమందిచ్చిరి. అప్పాసాహెబు ఊదీ పొట్లము విప్పిచూచెను. అందులో పువ్వుల రెక్కలును అక్షతలునుండెను. కొంతకాలము పిమ్మట బాబాను షిరిడీలో దర్శించినప్పుడు వారి వెంట్రుకయొకటి చిక్కెను. అతడు ఊది పొట్లమును వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకొనెను. అప్పాసాహెబు ఊదీ ప్రభావము గ్రహించెను. అతడు మిక్కిలి తెలివైనవాడైనప్పటికీ నెలకు నలభై రూపాయలు జీతము మాత్రమే దొరుకుచుండెను. బాబా ఫోటోను ఊదీని పొందిన తరువాత నలభై రూపాయల కెన్నో రెట్లు ఆదాయము వచ్చెను. మంచి పలుకుబడియు అధికారమును లభించెను. ఈ లౌకికమైన కానుకలేగాక దైవభక్తి కూడా వృద్ధి ఎగుచుండెను. కావున బాబా ఊదీని పొందు భాగ్యము కలవారు స్నానము చేసిన పిమ్మట ఊదీని నుదుట రాసికుని కొంచెము నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థముగా భావించి పుచ్చుకొనవలెను. హరిభావు కర్డిక్ టానా జిల్లా దహను గ్రామము నుండి హరిభావు కర్నిక్ అనునతడు పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరమున గురు పౌర్ణమినాడు షిరిడీకి వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించెను. వస్త్రములు దక్షిణ సమర్పించెను. శ్యామా ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు దిగెను. అప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణ నివ్వవలెనని తోచగా మసీదు మరల ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనుకకు రారాదని విని ఇంటికి బయలుదేరెను. మార్గమధ్యమున నాసిక్లో కాలారాముని మందిరము ప్రవేశించి దర్శనము చేసుకుని వెలుపలికి వచ్చుచుండగా నరసింగమహారాజు అను యోగి తన శిష్యులను విడిచిలోపల నుండి బయటకు వచ్చి హరిబావు ముంజేతిని బట్టుకుని నా రూపాయి నాకిమ్ము అనెను. కర్నిక్ మిగుల ఆశ్చర్యపడెను. రూపాయిని సంతోషముగా నిచ్చి సాయిబాబా ఈవిధముగా తానివ్వ నిశ్చయించుకొనిన రూపాయిని నరసింగ మహారాజు ద్వారా గ్రహించుననుకొనెను. యోగీశ్వరులందరొకటేయనియు ఏకాత్మతాభావముతో కార్యము లొనర్తురనియు నీకథ తెలుపుచున్నది. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ముప్పది మూడవ అధ్యాయము సంపూర్ణము.